మొన్న సమంత, నిన్న నిహారిక, ఇప్పుడు మరో స్టార్ కిడ్. ఇదంతా డివోర్స్ లిస్ట్. మరి తాజాగా ఈ జాబితాలో చేరిన శ్రీమతి ఎవరో ఇప్పుడు చూద్దాం.
టాలీవుడ్ సెలబ్రిటీస్ ఈ మధ్య విడాకుల వార్తలతో హెడ్లైన్స్లో ఉన్నారు. సమంత, నిహారిక ఇలా పాపులర్ అయిన యువ నటీమణులు తమ విడాకుల గురించి సామాజిక మాధ్యమాల్లో ప్రకటించి తర్వాత ఆ విషయం గురించి కొన్ని మీడియా ఛానల్స్తో కూడా మాట్లాడారు. ఇప్పుడు ఇంకో నటీమణి కూడా తన విడాకుల గురించి అధికారికంగా స్పందించి ఆమె మీద ఎప్పటి నుండో వస్తున్న వార్తలకు ఒక అధికారిక ప్రకటన ఇచ్చింది. ప్రముఖ సీనియర్ నటులైన హేమమాలిని, ధర్మేందర్ల కుమార్తె బాలీవుడ్ నటి అయిన esha deol ఆమె భర్త భరత్ తఖానీతో తన పన్నెండు సంవత్సరాల వివాహ బంధాన్ని తెంచుకుంటున్నట్లు అధికారికంగా ప్రకటించారు. గత కొన్ని వారాలుగా వీరిద్దరి గురించి బాలీవుడ్లో అనేక వార్తలు వస్తుండటం, హేమమాలిని డెబ్బై ఐదవ జన్మదిన సంబరాలకు భరత్ దూరంగా ఉండటంతో వీరిద్దరూ విడిపోతున్నారు అనే వార్తలు బాగా వ్యాప్తి చెందాయి. దీనికి సమాధానంగా esha deol, ఆమె భర్త ఇద్దరూ కలిపి అధికారికంగా తామిద్దరం విడిపోతున్నట్లు ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఇద్దరం స్నేహితులుగా కొనసాగుతామని ఈ సందర్భంగా ప్రకటించారు. వీరిద్దరి వివాహం రెండు వేల పన్నెండులో ముంబైలోని ఇస్కాన్ ఆలయంలో అతి నిరాడంబరంగా జరిగింది. పన్నెండు సంవత్సరాల వివాహ బంధాన్ని ఇక కొనసాగించటం కష్టమని, అయితే తమ పిల్లల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఈషా భరత్లు ఇద్దరూ స్నేహపూర్వకంగా విడిపోతున్నట్లుగా ఆ ప్రకటనలో తెలిపారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. esha deol దక్షిణాది సినిమా యువాలో నటించారు. ఈ సినిమాకి మణిరత్నం దర్శకుడు.